నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు పావని గారు, M S C food and nutrition certified diabetic educator. So already మనం థైరాయిడ్ మీద ఒక వీడియో చూసేసాం కదా మేడం. మరి డయాబెటిక్ ఎడ్యుకేటర్ అయినప్పుడు diabetes ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, డైట్ గురించి కానీ ఫుడ్ గురించి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, చాలామంది చాలా సజెస్ట్ చేస్తూ ఉంటారు, పాపం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మేడంతో మనం కనుక్కొని అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు, ఏం డ్రింక్స్ తాగొచ్చు, ఇవన్నీ మనకు ఉండే డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో పావని గారు, మీరు చాలా ఫేమస్ డయాబెటిక్ ఎడ్యుకేటర్, చాలా మందికి మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ చేసేసారు వాళ్ళ లైఫ్ని.
యెస్.
diabetes ఉన్నవాళ్ళు అసలు మాకు ఇంకా ఏం లేదు, ఫుడ్ మేము ఉట్టి చేదు లేకపోతే కనుక స్వీట్స్ తినకుండా ఇలా రిస్ట్రిక్టెడ్గా ఉండాలా అనుకునే వాళ్ళకి కూడా మీరు మంచి లైఫ్ చూపించారు.
యెస్ అండి.
సో ఇవాళ మా వ్యూయర్స్ కోసం కూడా diabetes ఉన్న వాళ్ళకి చాలామంది చాలా సజెస్ట్ చేస్తూ ఉంటారు.
యెస్ అండి.
ముఖ్యంగా ఏంటంటే కనుక కాకరకాయ జ్యూస్తో కంప్లీట్గా diabetes ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు అని చెప్తే పాపం పిచ్చాళ్ళలాగా అది పోకపోయినా కానీ తాగుతూనే ఉంటారు.
హ్మ్. యెస్ అండి.
ఇంకా పొద్దున్నే మెంతులు తీసుకోండి, తాగితే మెంతులు అలా తినడం వల్ల కూడా చాలా కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు.
యెస్ అండి.
దీనికి మీరు ఏమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే చెప్తాను ప్రియాంక. ఒకవేళ కాకరకాయ జ్యూస్ వల్ల గాని, మెంతి నీళ్ళ వల్ల గాని షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతుంది అంటే అసలు మెడికేషనే అవసరం ఉండదు కదా! అండ్ సెకండ్ థింగ్, మనకు హాస్పిటల్‌కెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. షుగర్ ఖచ్చితంగా కంట్రోల్ అయిపోవాలి. సో, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాకరకాయ జ్యూస్ కానీ, మెంతి నీళ్ళు కానీ, దాల్చిన చెక్క గానీ వీటన్నిటి ఇవన్నీ ఏం చేస్తాయంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంక్రీజ్ చేస్తుంది.
ఓకే.
అంతేకాని షుగర్‌ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవ్వదు. ఇంక్రీజ్ ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంక్రీజ్ అయినప్పుడు క్యాలరీ బర్నింగ్, దానివల్ల మనకి షుగర్ కంట్రోల్ అవ్వడానికి సమ్వాట్ హెల్ప్ అవుతుంది. బట్ షుగర్స్ లెవెల్స్ కంట్రోల్ అవ్వాలి అంటే we have to go in a quantified nutrition. అంటే ఆహ్, ఇప్పుడు ఏంటంటే క్వాంటిటీస్ అనేది తగ్గించాలి ఫస్ట్ థింగ్. సో, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను రైస్ మానేసి చపాతీ తిన్నాను అని అనుకుంటారు. బట్ రైస్ మానేసి చెప్ రైస్ ఒక కప్పు తీసుకొని అదే చపాతీలు త్రీ ఫోర్స్ తీసుకున్నారనుకోండి, రెండు పిండి పదార్థాలే. అక్కడ చపాతీ తీసుకున్న అన్ని క్యాలరీస్ వస్తాయి, రైస్ తీసుకున్న అన్ని క్యాలరీస్ వస్తాయి. ఇక్కడ కంట్రోల్ చేయాల్సింది క్వాంటిటీని. సో, ఇక్కడ మెయిన్ మీరు అడిగిన దానికి ఆన్సర్ ఏంటి అంటే తీసుకుంటే మంచిది, బట్ వీటి వల్ల షుగర్ కంట్రోల్ అవ్వదు.
Right. Okay.
Which it will increases insulin sensitivity which helps in okay which it will increase insulin sensitivity which help in to control the sugar levels, but it will not control the sugar levels.
Okay. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే diabetes అనగానే, వెయిట్ లాస్ అనగానే ఫస్ట్ అందరు సజెస్ట్ చేసేది ఏంటంటే గోధుమలు తినండి, లేకపోతే కనుక గోధుమ నూక ఉప్మా తినండి, లేకపోతే చపాతీలు తినండి అంటే అందరూ ఫస్ట్ అటాక్ చేసేది చపాతీలనే.
Yes అండి. ఎస్ అండి. <laughs>
సో చపాతీలు అనేది తినకూడదు అనమాట. It is equally like same like rice కాబట్టి అంత పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు అని.
యాహ్! ఏముండదు. అంటే జస్ట్ ఇక్కడ చిన్న చిట్కా చెప్పేస్తాను. ఒక గ్లాస్ తీసుకున్నాం, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం, ఇంకో గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాం.
ఒక గ్లాస్ రైస్‌లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టూ హండ్రెడ్ క్యాలరీస్ ఉన్నాయి. ఒక రొట్టెలో మనకు టూ హండ్రెడ్ క్యాలరీస్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇంత అన్నం తింటే మనకు కడుపు నిండదు. అదే ఒక కప్పు మిల్లెట్స్ కానీ, కొర్రన్నం కానీ, గోధుమ రవ్వ కానీ, ఒక రెండు చపాతీలు తింటే మనకు కడుపు నిండుతుంది. ఎందుకంటే ఇందులో మనకు ఫైబర్ దొరకదు. మనకి ఇందులో మిల్లెట్స్‌లో కానీ వీటన్నిటిలో ఫైబర్ అండ్ కొంచెం ప్రోటీన్ దొరుకుతుంది. మినరల్స్ are మనకు బెనిఫిట్ అనమాట. మిల్లెట్స్ తీసుకుంటే, గోధుమ రవ్వ తీసుకుంటే బెనిఫిట్ అనేది అవుతుంది. కానీ ఇక్కడ మనం మిల్లెట్స్ అయినా, బ- గోధుమ రవ్వ అయినా ఏదైనా సరే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం అనుకోండి, అది కూడా క్యాలరీస్నే ఇస్తుంది కదా. సో మెయిన్ థింగ్ ఇప్పుడు మనం ఒక కప్పు రైస్కి బదులుగా ఒక కప్పు మిల్లెట్స్ తీసుకుంటే మంచిది.
ఓకే.
ఇప్పుడు టూ కప్స్ ఆఫ్ రైస్, ఒక కప్పుకి రైస్ బదులుగా టూ కప్స్ ఆఫ్ మిల్లెట్ తీసుకున్నాం అనుకోండి, అసలు మంచిది కదా, షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవ్వవు.
ఓకే.
సో మెయిన్గా మనం చేయాల్సింది food swapping is good, but ఏంటంటే క్వాంటిటీని తక్కువ చేసామనుకోండి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి.
అలాంటప్పుడు మరి రైసే తీసుకునే దానికంటే కొద్దిగా తీసుకొని మేనేజ్ చేసుకోవచ్చా?
ఆ! తీసుకోవచ్చు. ఆ! ఖచ్చితంగా. ఈ ఫైబర్‌ని మనం రైస్‌తో పాటు వెజిటబుల్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటే కూడా ఫైబర్ వచ్చేస్తుంది.
రైట్.
సో, ఇప్పుడు నా దగ్గర కొంతమంది క్లయింట్స్ వస్తారు. వాళ్ళు చెప్తారు, "మీరేమైనా చేయండి. నేను రైస్ మానేయడం నా వల్ల కాదు" అని చెప్తారు. నేను చెప్తాను, సరే మీరు రైస్ మానేయకండి. బట్ ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకోండి. దాంతో పాటు నేను చెప్పిన గ్రామ్స్ ఆఫ్ వెజిటబుల్స్ కూడా యాడ్ చేయండి. ఎందుకంటే ఫైబరే మనకు షుగర్ కంట్రోల్‌కి చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. యెస్ అండి.
అయితే మరి రైస్ కంట్రోల్‌గా తీసుకున్నప్పుడు, క్వాంటిటీ ప్రకారం తీసుకున్నప్పుడు దానికి ఎలాంటి వెజిటేబుల్స్ యూజ్ చేసుకోవాలి?
హ్మ్.
ఎలాంటి కర్రీస్ యూజ్ చేయాలి?
యెస్ అండి. సో, యూజువల్‌గా ఒక adult per day four fifty grams of vegetables తీసుకోవాలి. అంటే నాలుగు వందల యాభై గ్ర- గ్రాముల వెజిటబుల్స్.
ఓవరాల్‌గా మొత్తం డేలో.
డే మొత్తంలో.
ఓకే.
ఈచ్ అండ్ ఎవ్రీ మీల్‌లో at least one fifty to two hundred grams veggies అయితే ఉండాలండి.
ఓకే.
అయితే వెజ్జీస్‌లో ఇప్పుడు ట్రెండీ అయిపోయింది. పచ్చి కూరగాయలు తినాలేమో అని అనుకుంటూ ఉంటారు. పచ్చి కూరగాయలు తినాల్సిన అవసరం లేదండి. మనం బాయిల్ చేసి కర్రీలాగా చేసుకునైనా తీసుకోవచ్చు.
ఓకే.
సో, యూజువల్‌గా పచ్చి కూరగాయలలో తీసుకుంటే ఏంటంటే ఫైబర్ దొరుకుతుంది. బట్ ఆయిల్ అక్కడ యూజ్ చేయం. ఇప్పుడు కర్రీస్ చేయమన్నామని చెప్పేసి మన వాళ్ళు ఆయిల్ ఎక్కువ యాడ్ చేసేసి కర్రీస్ చేసేస్తూ ఉంటారు. ఉప్పు ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటారు. సో, సోడియం అసలు హెల్త్ కా హెల్త్‌కి మంచిది కాదు ఎక్కువ తీసుకోవడం. సో, ఇక్కడ మనం కర్రీస్ లాగా తీసుకున్నా కూడా ఆయిల్ చాలా తక్కువ వేయాలి.
ఓకే.
చాలా తక్కువ వేసి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ వెజీస్‌ని మనం ఒక మీల్‌లో పెట్టుకున్నాం అనుకోండి. మెయిన్‌గా డయాబె diabetes ఉన్నవాళ్ళు ఎవ్రీ మీల్‌లో one fifty grams of veggies ఉ ఉంచుకున్నారనుకోండి, like you know include చేశారనుకోండి, చాలా చాలా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది.
అయితే ఇక్కడ ఇంకో డౌట్ ఏంటంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ ఏవి తీసుకోవాలి డయాబెటిక్‌కి? ఏ కూరగాయలు మంచివంటారు?
ఓకే. అన్ని కూరగాయలు మంచిదే. బట్ దుంపలు కొంచెం తక్కువ చేయాలన్నమాట.
ఓకే. దుంప కూరలు అనేవి తినకూడదు.
సో, ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, చిలగడ దుంప ఈ నాలుగు కొంచెం అవాయిడ్ చేస్తూ ఉండాలి.
హుహు.
కానీ ఇప్పుడేంటంటే ఇప్పుడు మళ్ళీ మనకు చెప్పింది ఆలుగడ్డ కూడా మంచిది అని చెప్తూ ఉంటారు. వీటన్నిటిలో మనకు కాంప్లెక్స్ కార్బ్స్ దొరుకుతాయని.
హ్మ్.
Once in a while include చేయడం గుడ్ అండి.
హుహు.
మనకిక్కడ ఫైబర్ దొరకదు. బట్ మనకు వేరే వెజిటబుల్స్‌లో, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్‌లో మీరు ఇంకా బెస్ట్‌గా నన్ను అడిగితే బెల్ పెప్పర్స్ చాలా మంచిదండి. బెల్ పెప్పర్స్ మనకు క్యాప్సికమ్ కానీ, లేకపోతే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ చాలా చాలా మంచిది.
ఓకే. రైట్.
ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తూ ఉంటే, ఎందుకంటే అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి షుగర్ లెవెల్స్ ఉండడం వల్ల.
మనం ఇలా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అలా ఇంక్లూడ్ చేసినప్పుడు మనకు తెలియకుండానే ఐరన్ అందుతుంది. బి వైటమిన్స్ మన బాడీకి అందుతాయి. దానివల్ల కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట.
అవును కదా, నాకు కూడా ఇప్పుడు మీరు చెప్తుంటే అదే అనిపించింది.
హ్మ్.
కూరకైతే మనం ఏం చేస్తామంటే ఉడికించినవి తినాలంటే కొంచెం హెసిటేట్ చేస్తాము.
హ్మ్. అవునండి.
ఇంకా లీఫీ వెజిటేబుల్స్కి అయితే నో అదర్ ఆప్షన్, ఇంత ఇంత ఆయిల్ వేసుకుంటాము, దాంట్లో ఉడికిచ్చేస్తే మగ్గిచ్చేస్తే అయిపోతుంది.
యెస్.
అప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ ఇంటేక్ ఉండదు.
యెస్ అండి. ఆహ్, మెయిన్‌గా తగ్గించాల్సింది oil. At the same time sodium. At the same time ఆహ్, మీరన్నట్టు దుంపలు కొంచెం తగ్గించేసేయాలి.
Okay.
రైస్ క్వాంటిటీ తగ్గించుకోవాలి. ఇంకో పాయింట్ ఏంటంటే ప్రియాంక, ఎవ్రీ మీల్‌లో ప్రోటీన్ యాడ్ చేయాలనమాట. ప్రోటీన్ యాడ్ చేస్తేనే వాళ్ళు కొంచెం యాక్టివ్‌గా ఉంటారు.
ఈ ఉడికిచ్చిన పల్లీలని ఇలా తింటూ ఉంటారు కదా, అలా యాడ్ చేసుకోవచ్చా?
ఆహ్ ఆహ్, సో ఖచ్చితంగా. ప్రోటీన్ ఆప్షన్స్‌లో మేజర్ ఆప్షన్స్ వచ్చేసి ఆహ్, paneer only forty grams, soya chunks, soya chunks ఒక forty fifty grams and second thing వచ్చేసి ఎగ్స్. ఎక్కువ కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్ కూడా ఉన్నవాళ్ళు ఎగ్ వైట్స్ ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకోవాలి బ్రేక్‌ఫాస్ట్‌లో.
ఓకే, ఎల్లోది అస్సలు ఇంక్లూడ్ చేయకూడదు.
యెస్.
Right.
Include చేయకూడదు. లేదు కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్ లేదు, ఓన్లీ షుగర్ ఉందంటే యెల్లో ఇంక్లూడ్ చేయొచ్చు.
Okay.
Yeah! Second thing వచ్చేసి పప్పు. డైలీ ఏదో ఒక పప్పు అనేది ఉండాలి. స్ప్రౌట్స్ ఇంక్లూడ్ చేశారనుకోండి, క్వాంటిటీ ప్రకారం వెళ్ళాలి. ఒక adult one fifty grams of sprouts తీసుకోవచ్చు.
ఓకే. ఇన్ కేస్ స్ప్రౌట్సే తీసుకోవాలి అనుకున్నా కానీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్.
యెస్. అంటే కా యెస్.
అది ఎలా ఒక్క మీల్లోనా లేకపోతే కనుక హోల్ డే మొత్తంలోనా?
డే మొత్తంలో వన్ టైమ్ ఇంక్లూడ్ చేస్తే చాలు స్ప్రౌట్స్.
చాలు స్ప్రౌట్స్. అవును, అయినా డే టైంలోనే తీసుకుంటాం, ఈవినింగ్ స్ప్రౌట్స్ తీసుకోం కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అలా ఉంటుంది, అరగడానికి లేట్ అవుతుంది అని.
యాహ్! హ్మ్. యెస్. యెస్. అవునండి. లేట్ అవుతుంది. యెస్.
సో డయాబెటిక్ వాళ్ళకు కూడా ఇంత మంచి డైట్ ఇచ్చేసారు.
హుహు.
సో ఇది ఫాలో అవుతే డెఫినెట్గా diabetes కంట్రోల్ అయితే ఉంచుకోవచ్చు అని అంటారు.
యాహ్! హండ్రెడ్ పర్సెంట్ ఉంచుకోవచ్చు. మీరు ఫస్ట్ క్వెషన్ అన్నారు కదా! లైక్ మెంతి నీళ్ళు, కాకరకాయ జ్యూస్ తాగాల్సిన అవసరం లేదండి. కర్రీలాగా చేసుకొని తీసుకున్నా బెస్టే. అండ్ then మీరు విన్నారా లైక్ you know ఆహ్, చాలామంది ఇలాంటివి ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు. ఆహ్, బెండకాయ టిప్స్ అండ్ టు అవి కట్ చేసేసి వాటర్‌లో నానబెట్టి ఆ వాటర్ తాగాలని చెప్పేసి ఆహ్, వన్ ఆఫ్ my client కూడా తీసుకున్నారు.
అవును, విన్నాను నేను.
అది అసలు తీసుకోకూడదు. ఇప్పుడు మనం వింటూనే ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు ఆహ్, పండించడంలో కూడా ఎక్కువ పెస్టిసైడ్స్ యాడ్ చేస్తున్నారు.
అవును.
సో, అలాంటివి తీసుకుంటే మనకి హెల్త్ అనేది ఇంపాక్ట్ అవుతుందండి. మనం తీసుకోవాలనుకుంటే మంచిగా ఒక హాఫ్ కేజీ బెండకాయలని కర్రీలాగా చేసుకొని తీసుకున్నా మనకు ఫైబర్ అదే అందుతుంది.
ఓకే. ఎలా అయినా బెండకాయే కదా వెళ్ళేది, <laughs> అది జ్యూస్లా తీసుకున్నా ఉడికించి తిన్న కూరలాగా చేసుకున్నా అదే కాబట్టి ఈ చెప్పే అనవసరమైనవి కాకుండా ఇలా కూర రూపంలోనే తీసుకుంటే బెటర్ అని అంటారు.
యెస్ అండి. <laughs> యెస్ అండి. అంతేనండి. అంతే. యెస్ అండి. యెస్ అండి.
సో thank you Pavani గారు. రియల్గా డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది అని అంటే కనుక ఫుడ్లో చేంజెస్, వాళ్ళ బాడీలో చేంజెస్, కొత్తగా వచ్చిన diabetes ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అనీజినెస్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళకి మీరు ఆల్ ఆఫ్ the sudden మాకు ఎంత మంచి డైట్ ప్లాన్ ఇచ్చారు అని అంటే really I think so hope ఇంకా మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే పావని గారి నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, కాల్ చేసి ఏ ఇన్ఫర్మేషన్ అయినా తెలుసుకోవచ్చు.
అవునండి. యాహ్!
Thank you Pavani గారు.
Thank you అండి.